భాష. సరే, ఇప్పుడు మేము షాపింగ్కి బయటకు వెళ్తున్నాం అనమాట. ఓ సారీ, ఇంట్రో ఇలా. Sorry, welcome back to my channel Asmita tho అల్లరి. ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నామంటే నేను అక్క ఇద్దరం కలిసి షాపింగ్కి వెళ్తున్నాం. దివాళీ షాపింగ్ ఏమేమి చేస్తాం ఏంటి అనేది చూపిస్తాను. మాకేమంటుంది, మా మమ్మీ వాళ్ళు కూడా వస్తారు, పిక్ చేసుకుంటాం అట్లానే షాపింగ్ చేసి. సో ఏమేమి చేస్తాం అనేది చూపిస్తాను, చూసేయండి. మా మమ్మీ మా నాన్న వచ్చేసారు అనమాట దివాళీ పండగకి. ఇందాక దాకా అది ఏమంటారు, ఫుల్ క్రౌడ్ ఉంది, ఆ నాయిస్కి తీయనీకి అవ్వలేదు వీడియో, అందుకోసం అని చెప్పి చిన్న చిన్న క్లిప్స్ తీసినాం అనమాట. అవి యాడ్ చేస్తాను, చూసేయండి. ఇప్పుడు వెళ్ళి మా అక్క దోశలు చేసింది, దోశ పిండి దోశలు వేసుకొని తింటారు వీళ్ళు. మేమైతే వేఫులు తినేసినాము, పనికి మళ్ళీ చెత్త అంతా తినేసి వచ్చినాము. వీళ్ళేమో మంచి దోశలు వేసుకొని తింటారు. అంతే గైస్. అలా ఎందుకు బ్రో అట్లా నేను బ్లాగులు తీయనని చెప్పి ఒకటే తిడతా ఉన్నాను. అంతే గైస్, ఈ పెద్దలు మనల్ని ఎప్పటికీ అర్థం చేసుకోరు, మన హార్డ్ వర్క్ని వీళ్ళు అసలు గుర్తించనే గుర్తించరు. మాకు వీడియో తీసుకుంటే ఇట్లా వెళ్ళిపోతుంది, ఇట్లా పడిపోతావురా నువ్వు, చూసుకోనా. blog ఇంపార్టెంట్ కాదు, మనుషులు ఇంపార్టెంట్. మా ఇల్లు చూస్తారా అయితే హోమ్ టూర్ ఉంటుంది, అందులోకి వెళ్ళి చూడండి. యూట్యూబ్లో హోమ్ టూర్ అనే వీడియో ఉంది, అది చూడండి. ఓకే గాయస్, నెక్స్ట్ తినేసి చూపిస్తాను. అయితే నేను డోర్ తీస్తే రాలేదు, నేను తీస్తా అని చెప్పి వచ్చింది. ఇప్పుడు ఎట్లా వస్తుంది చూడండి. డోర్ తీయడం కూడా రావట్లేదు నీకు, డోర్ తీయడం కూడా రావట్లేదు నీకు, డోర్ తీయడం కూడా రావట్లేదు నీకు.
ఏమైంది అది?
ఒకసారి ఏమైందంటే ఇట్లనే బయటికి వచ్చి డోర్ తీస్తున్నా మమ్మీ, ఎన్నిసార్లు తీసినా రావట్లేదు, ఎవరు రావట్లేదు ఇట్లా అనగానే లొడుకుని పోయాట. ఇప్పుడు చూడు
వచ్చింది.
ఇట్లా ఇట్లా తీయాలి బ్రో, ఇట్లా. సో ఇంట్లో అంతా మెస్సీ మెస్సీగా ఉంది, చూపించను.
ఎట్లా తీయాలి బ్రో?
మమ్మీ ఏమో తెచ్చింది నాకు చూపిస్తుంది. ఏంటి మమ్మీది?
మిఠాయి, పల్లీ మిఠాయి,
ఓ పల్లి మిఠాయి చేతి తీసుకొచ్చింది, నాకు ఇష్టం అని చెప్పి. Thank you mummy. ఇంకేమో తెచ్చింది. ఏం తెచ్చినా?
కజ్జికాయలు.
ఏంటిది? ఓ ఇవి ఆకు పకోడీ, మా బావకి ఇష్టం.
ఆకు పకోడీ,
జామకాయలు, ఇంకా కారపూస, ఇంటి దగ్గర నుంచి పట్టించిన కారం, కజ్జికాయలు.
కారపూస, గజ్జికాయలు.
మీ పేరెంట్స్ వస్తే కూడా ఇట్లనే తీసుకొస్తారా? అఫ్కోర్స్ ఎవరైనా తీసుకొస్తారు. మా మమ్మీ ఏం తీసుకురాదు నాకు,
ఎవరు తీసుకొచ్చారు?
ఏం లేదు, అన్నీ ఊరికే తీసుకురా తీసుకురా అని అడుక్కోవాలి, అప్పుడే తీసుకొస్తుంది. ఏమనలే ఇంకా నా ఏం కొడుతుందేమో అనుకున్నా. నెక్స్ట్ మా అక్క మా మమ్మీ ఫుల్ ముచ్చటేస్తారు. సోది ముచ్చట, ఏం ముచ్చటేస్తారో కూడా తెలియదు, ఒకటే ముచ్చటేస్తారు, వేస్తూనే ఉంటారు. నేను అది వీడియో తీసి చూపిస్తా, వాళ్ళకి తెలియకుండా చూడండి మీరు, సరేనా? ఏం ముచ్చటేస్తారో కూడా తెలియదు. మీ అక్క మీ అమ్మ కూడా ఇట్లనే ముచ్చటేస్తారా? మా వాళ్ళు అయితే గట్టిగా ఇస్తారు, ఏం వేస్తారో కూడా అర్థం కూడా కాదు. మనం మధ్యలో పోయి ఏంది మమ్మీ అంటే ఏ ఊకో నీకేం తెలియదు అట్లా అంటారు, చెప్పరు కూడా చెప్పరు, అర్థం కూడా కాదు. అండ్ నేను మా మమ్మీ మా అక్క ముచ్చట్లు వేస్తే మా డాడీ వచ్చి అడిగితే ఏం లేదులే నీకు తెలియదు ఊకో మా డాడీని అంటాం మేము. ఇప్పుడు తెచ్చినవన్నీ చదువుతుర్రు. ఇల్లు కూడా మెస్సి మెస్సి ఉంది. ఇంకా అమ్మ వాళ్ళు వస్తే చేయాల్సిన పని ఏంటి, ఇల్లంతా క్లీన్ చేయాలి కదా ఫస్ట్, తిట్టుకుంటే క్లీన్ చేస్తుంది మా మమ్మీ. అది కూడా వీడియో తీస్తా, ఎట్లా తిడుతుంది ఏం చేస్తుంది అని చెప్పి. ఓకే, చదరడము ఏడి ఆడి ఉంటే ఇప్పుడు అవన్నీ నీట్గా సర్ది పెడుతుంది మా మమ్మీ మా డాడీ.
కజ్జికాయలు ఎప్పుడు ఇయ్యి? ఇంకా ఇన్నాళ్ళు తింటారా?
పాపం. ఏంటి ఏంది నీ బాధ ఏంది?
ఎందుకు ఇన్నాళ్ళు ఉంచుకోర్రి?
అది తినలేదు, అట్లా మిగిలిపోయింది. ఇప్పుడు
క్యాన్ పెట్టు, ఇవి ఉన్నాయి ఇంకా డబ్బాలు స్టీల్. అది కూడా దేవే
ఏంది చెప్పు, ఏంది నీది?
ఇది వేస్ట్ చేస్తారు.
నువ్వు తిను.
దాంట్లో
ఇప్పుడు ఎన్ని బండి రాలే
మళ్ళీ ఇంకో కజ్జికాయల ప్యాకెట్ తెచ్చిరా మీరు? చూడండి, ఆల్రెడీ ఒకటి ఉంది, ఇంకోటి వచ్చింది. ఇదిగో కారపూస.
ఇది
అలా కాదు, నేను తీస్తా.
ఇరుక్కుపోయింది, ఇరుక్కుపోయింది.
పడేది.
నేను తీస్తా.
పడే
ఒరే పిచ్చి సన్నాసి, ఇట్లా అందం కాదురా, ఇట్లా అంటే వచ్చేసిద్ది.
తీ తీ తీ.
కమాన్, రెడీయా? ఇప్పుడు ఏం చేయాలి చెప్పే ఉన్నా, చేయాలా?
మరి మూత పెట్టు మంచిగా, గాలి పోకుండా.
ఇది ఇలా పెట్టి ఇలా తిప్పితే ఓకే. చిన్న పిల్లలు రా మీరంతా, నేర్చుకోండి నన్ను చూసి.
ఎందుకు ఎందుకు పుడతారో తెలియదు ఇలాంటి వాళ్ళు.
ఆ స్టీల్ can అందుకో, స్టీల్ డబ్బాలు అందుకో, ఆ వైట్ డబ్బా అవి అందుకో.
ఇది ఎందుకు ఇంక ఇది పడేసేదాన్ని ఇవా?
ఏంటి బిస్కెట్లా?
ఆ స్టీల్ డబ్బా
గైస్ ఈ రెండు ర్యాకులు మేము తినే స్నాక్స్, మేము తినేవే ఉంటాయి అన్ని.
కానీ తినం.
నేను
మా డాడీ వచ్చి అన్నీ ఎతికి ఎందుకు తినలేదు, ఇవన్నీ ఎందుకు తినలేదు అని చెప్పి మా డాడీ తింటాడు.
మా నాన్న వచ్చి ఇన్స్పెక్షన్ చేస్తాడు.
అత్తేం కాదు.
మరేంది
అవి వేసుకో మిఠాయిలు
ఈ గిన్నెల సౌండ్ ఇవన్నీ వినిపిస్తే ఇగ్నోర్ చేసేయండి గైస్.
ఇక మిఠాయిలు వేసుకో పల్లీలు.
ఎయ్యి
ఎందుకు స్టీల్ ఉన్నాయి?
కాదు, నువ్వు ఎందుకు నన్ను కష్టపడమంటున్నావు, నువ్వు కష్టపడకుండా. దోశలు నేనేస్తా, జరగో జరగరా పిల్ల బచ్చా, నీకు రాదు కానీ నేనేస్తా అమ్మి దోశలు.
వద్దు.
వీడియో తీ మమ్మీ.
అవును, గలీజ్గా వేసిందా? పెట్టే
గలీజ్గా అక్క నిజం చెప్పు,
నిజంగా వేసినా నీకే గలీజ్ అనిపించిన నన్ను వేసుకో అన్నావా లేదా?
నీ గుండె మీద చేసుకొని చెప్పు.
నా గుండె మీద వేసుకొని చేసిన గలీజ్గా వేసింది.
మమ్మీ దోశలు ఎవడేసినా దోశలాగా వేస్తారు కమ్మి, గలీజు మంచిగా అవి కూడా ఉంటాయా? ఇది ఒకటి ఎప్పుడు చూడు చదువుతూ ఉంటుంది. సరేలే ఇట్లా కలుపు, అట్లా కలపాలి.
ఇదొక్కటి ఎప్పుడు ఇదొక్కటి ఉంది ఇలా నిండిపోయి.
Round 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 నా దోశ పోసి round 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 round. ఎన్ని రౌండ్స్ అక్క? సరే అప్రాక్సిమేట్లీ ఒక 3-4 రౌండ్స్ వేసుకోవాలన్నమాట.
కొంచెం ఎక్స్ట్రా చేయాలి.
చూడండి గైస్ ఇక్కడ ఎంత స్పేస్ మిగిలిపోయింది పెనంకి.
ఏ పెనం నిండి వేస్తారు ఎవరైనా?
కరెక్ట్గా వేయాలి, సోది చెప్పకుండా వెయ్యి. ఫస్ట్ వేయడం వస్తేనేమో వెయ్యి, లేదంటే లేదు. గైస్ ఈ దోశ చూడండి, దీనికంటే నేనే బాగా వేసిన కదా మమ్మీ.
నాకు ఆ గంటితో రాదక్క, వేరే గంటితో వస్తుంది.
గంట మారితే ఏందమ్మి దోశ వేయడానికి?
మారుతుంది తల్లి, ఇప్పుడు నేను వేసి చూపినా.
వద్దు చూసినాం గైస్, నేనే బాగా వేసిన ఈ దోశ కంటే కదక్క, నిజం చెప్పు. రౌండ్ రౌండ్గా 1 2 3 4 రౌండ్స్ ఎట్లా వేసినాం అనేది ఇంపార్టెంట్.
లోపల పిండి పిండి ఉంది.
రౌండ్ వచ్చిందా లేదా, దోశ అనేది రౌండ్ అవునా కాదా చెప్పండి గైస్ మీరు అన్నది. మా అక్కకి చూడు ఎట్లుందో ముద్దకు ముద్ద. ఇప్పుడు మా బావ ఎక్స్ప్రెషన్ చూపిస్తా, ఏందరి దోశ అంటారా అంటాడేమో చూడు.
అవ్వా,
అమ్మ చేతి వంట ఇక్కడితో సమాప్తం. దోశలు వేయడం మీరు కూడా నేర్చుకున్నారు కదా. ఒకవేళ మీరు కూడా నేర్చుకుంటా అంటే నేర్చుకొని ఉంటే కింద కామెంట్ చేయండి దట్ అక్క చేతి వంట అని చెప్పి. ఓకే ఓకే గైస్, ఇప్పటిదాకా వీడియో ఆన్ చేయకుండా ఏదేదో వాగుతున్నాం అనమాట ఇద్దరం.
పిచ్చిదాని లెక్క.
ఈ పిచ్చోడనే చెప్పలేదు నాకు వీడియో ఆన్ చేయలేదు.
నేనే కదా చెప్పింది వీడియో ఆఫ్లో ఉందని.
సరే సర్లే, నేను వేసిన దోశలు ఉన్నాయి తినిపోయి ఇంకా.
నాకు వద్దు మమ్మీ, బయటకు వెళ్ళి ఫ్రైడ్ రైస్ తిని వస్తాను నేను.
ఎందుకు?
ఏ నేను వేస్తుండగా తినంలే.
అంటే ఇది వేసిన దోశలు అంటున్నావు కదా,
ఆహా మీరు బాగానే ఉంది ఇద్దరు, నేనేస్తున్నా కదా, నువ్వు నాకొద్దు,
అంటే ఈ జుట్టు సగం అందులో వేసి ఉండవు అని.
నేను నీకంటే బాగా దోశలు వేస్తానండి, నీకు కుళ్ళు కదా.
ఎవరో నేను ఆమ్లెట్లు బాగా వేస్తాను,
నేను దోశలు బాగా వేస్తా, ఆమ్లెట్లు వేస్తా, ఆమ్లెట్లు వేస్తా.
మందులకు మంచిగా, మందులకు మంచిగా.
బ్యాడ్ ఫెలో, పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడు.
ఇక్కడి నుంచే నేర్చుకున్నా.
గైస్ నేను ఆమ్లెట్లు వేయడం రాదు నాకు. నేను వేసిన దోశలు బాగున్నాయా?
బాగున్నాయి. ఇందాక వీడియో సాక్షి
మా బావేమో
మొన్నే మోషన్ టాబ్లెట్లు షీట్ తీసుకొచ్చి పెట్టా.
మోషన్ టాబ్లెట్లు ఎందుకు?
ఆ రోజు ఎక్కర్రీ గుర్తుందా
సిగ్గు లేదు అబద్ధాలు చెప్పడానికి.
నీకు? గుర్తుందా లేదా అది చెప్పు.
హలో, నా నా ఆడియన్స్కి తెలుసు నేను ఎంత బాగా చేస్తానని.
ఏంటిది? ఎగ్ కర్రీ తింటే మోషన్స్ పెడతాయట.
క్యారెట్ హల్వా ఎట్లా చేసినా వాళ్ళకి తెలుసు.
పాపం వాళ్ళు తినలేదుగా, తిన్న మాకు తెలుసు అది ఎలా ఉందో.
ఇవన్నీ పట్టించుకోకండి, బాగున్నాయంట దోశలు మా మమ్మీ చెప్పింది. ఓకే, ఇప్పుడు మేము అందరం ఏం చేస్తామంటే ఏంటి వీడియో ఆన్ చేసిన అని చెప్పి మంచిగా కూర్చుంటుండే.
మరి నీ పరువు పోద్ది, నీ పరువు పోద్ది, నీ పరువు పోద్ది, బావ పరువు పోద్ది.
అయ్యో, ఇప్పుడు మేము ఏం చేస్తామంటే అందరం కూర్చొని బిగ్ బాస్ చూస్తాం అనమాట.
అందుకని చెప్పేసి
తీసుకున్నప్పుడు నువ్వే చూస్తావు.
ఏయ్ బిగ్ బాస్,
నన్ను పెడతారా?
అది మీరు కూడా ఇట్లానే చూస్తారా బిగ్ బాస్ ఫ్యామిలీ అందరు కలిసి? అయితే బిగ్ బాస్ చూస్తాం, మాకు అలవాటు చిన్నప్పటి నుంచి Bigg Boss. Bigg Boss season 1 నుంచి అందరం కూర్చొని చూడడం అలవాటు అనమాట. సో బిగ్ బాస్ చూస్తున్నా.
మధ్యలో మా బావ యాడ్ అయ్యాడు, మధ్యలో మా బావ యాడ్ అయ్యాడు.
యా, మధ్యలో మా బావ యాడ్ అయ్యాడు. మా అక్క అయితే పిచ్చిదానిలాగా లైవ్ అన్నీ చూస్తుంది 24/7. ఎందుకు అంత ఇష్టం అక్క?
ఏమో
సేమ్ మీ లెక్క కొట్టుకుంటారు కాబట్టి.
అది కూడా కరెక్ట్ గైస్. మేము మాట్లాడుకోము యాక్చువల్లీ, మేము మాట్లాడుకుంటేనే అరిచినట్టు ఉంటుంది. ఇంకా మేము అరిస్తే ఎట్లుంటుందో ఊహించుకోండి ఒకసారి. ఫ్యామిలీ ఫ్యామిలీ అంతే, నలుగురికి నాది తగ్గేదేలే, అంతే కదా బావ. మేము ఎట్లా మాట్లాడుకుంటాం?
మాట్లాడుకుంటారు మీరు అసలు?
ఆ సౌండ్ ఎందుకు అది మళ్ళా అట్లా చేస్తారు, వదిలేసే ఇంట్రెస్ట్ పోయింది నాకు, వీడియో చేయాలని ఇంట్రెస్ట్ పోయింది.
నీకు ఒకటి ఫిల్టర్ పెట్టుకోవాలిరా.
ఓకే బాయ్. నా రౌండ్ అయిపోయింది, నేను పెట్టించుకున్న ఆయిల్ ఇప్పుడు మా అక్క పెట్టించుకుంటుంది మా మమ్మీతో ఆయిల్. అక్క మమ్మీ చూడు, అక్క మమ్మీ చూడు, ఇట్లా చూడు, ఎక్స్ప్రెషన్ చూడు,
చూసింది నేను ఇప్పుడు.
మమ్మీ ఎక్స్ప్రెషన్ చూడు. Okay guys, bye guys, good night. మీరు కూడా పడుకోండి. మా vlog కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. బాయ్ చెప్పు బావా.
Bye guys.
Bye, good night.